జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలోని 19వ శ్లోకాన్ని నేర్చుకుందాం. బహూనాం బహూనాం జన్మనామంతే జన్మనామంతే జ్ఞానవాన్ జ్ఞానవాన్ మాం మాం ప్రపద్యతే ప్రపద్యతే వాసుదేవ వాసుదేవ సర్వమితి సర్వమితి సమహాత్మా సమహాత్మా సుదుర్లభః సుదుర్లభః. ఇక్కడ వాసుదేవః సర్వం ఇతి, వాసుదేవః సర్వం ఇతి. ఇప్పుడు మళ్ళీ బహూనాం బహూనాం జన్మనామంతే జన్మనామంతే జ్ఞానవాన్ జ్ఞానవాన్ మాం మాం ప్రపద్యతే ప్రపద్యతే వాసుదేవ సర్వ వాసుదేవ సర్వ మితి మితి సమహాత్మా సమహాత్మా సుదుర్లభః సుదుర్లభః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. బహూనాం జన్మనామంతే బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి వాసుదేవః సర్వమితి సమహాత్మా సుదుర్లభః సమహాత్మా సుదుర్లభః. ఇప్పుడు మళ్ళీ బహూనాం జన్మనామంతే బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. వాసుదేవః సర్వమితి. వాసుదేవః సర్వమితి. సమహాత్మా సుదుర్లభః. సమహాత్మా సుదుర్లభః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. వాసుదేవః సర్వమితి సమహాత్మా సుదుర్లభః. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. వాసుదేవః సర్వమితి సమహాత్మా సుదుర్లభః. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. వాసుదేవః సర్వమితి సమహాత్మా సుదుర్లభః. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.